లార్డ్. దేవుని స్తోత్రం. మీ అందరికీ యేసు ప్రభు పేరిట ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని స్తోత్రం. మనకి పాత నిబంధనకు వచ్చేసరికి దేవునికి ఇచ్చే విషయంలో దేవుని స్తోత్రం, మనకి 10వ భాగం, మన రాబడిలో 10వ భాగం అని పాత నిబంధనలో దేవుని స్తోత్రం ఆజ్ఞ. దేవుని స్తోత్రం. అదే కొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఎలా ఉందంటే సామర్థ్యము కొలది, లేకపోతే సామర్థ్యము కంటే ఎక్కువ. దేవుని స్తోత్రం. చూడండి, పాత నిబంధన వచ్చేసరికి దశమ భాగం 10వ వంతు. దేవుని స్తోత్రం. కానీ ఈ కొత్త నిబంధన వచ్చేసరికి ఎలా ఉందంటే వెదజల్లటం అండి. దేవుని స్తోత్రం. శక్తికి మించి, సామర్థ్యముని మించి ఇవ్వాలని లేఖనం చెప్తుంది. ఎందుకనంటే పరలోక రాజ్య వ్యాప్తి కొరకు. దేవుని స్తోత్రం. తర్వాత మన పరిచర్య డెవలప్ కోసం ఇవ్వాలని లేఖనం చెప్తుంది. ఇక్కడ ఏమనుందంటే, సహోదరులారా, మాసిదోనియా సంఘమునకు, దేవుని స్తోత్రం, సంఘమునకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము. దేవుని స్తోత్రం. దేవుని కృపను గూర్చి మీకు ఏం చేస్తున్నాను నేను? తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. దేవుని కృపను గురించి నేనేం చేయాలి? నేను ఖచ్చితంగా చెప్పాలి. దేవుని ఆశీర్వాదం గురించి నేను ఖచ్చితంగా చెప్పాలి అని ఏమంటున్నాడంటే పౌలు సంఘానికి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, సహోదరులారా, మాసిదోనియా సంఘమునకు అనుగ్రహింపబడిన దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము. ఏలయనగా వారు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా ఏం చేశారంట? వాళ్ళు సంతోషించారంట. దేవుని స్తోత్రం. శ్రమల వల్ల వాళ్ళు ఏం చేశారంటే బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా వారు సంతోషించారంట. దేవుని స్తోత్రం. క్రైస్తవులు శ్రమల వలన సంతోషించాలి. దేవుని స్తోత్రం. సనుకోకూడదు, గునుక్కోకూడదు. ఎందుకనంటే ఆ తర్వాత వచ్చేటువంటి ఆశీర్వాదం గొప్పది. ఆమేన్. దేవుని స్తోత్రం. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. దేవుని వారు నిరుపేదలైన వారి దాతృత్వం అంట, దేవుని స్తోత్రం, బహుగా, దేవుని స్తోత్రం, విస్తరించాను. ఎందుకనంటే దేవుని స్తోత్రం, వారు వాళ్ళకి కలిగిన దానికంటే దేవుని ఎక్కువ ఇచ్చారంట. అందుకనే వారు ఆశీర్వదింపబడ్డారని లేఖనం చెప్తుంది. వారు నిరుపేదలు.
తర్వాత బహుశ్రమల్లో ఉన్నారు వాళ్ళు. అయినా వారు సంతోషముగా వారు కలిగిన దానికంటే కూడా, దేవుని స్తోత్రం, వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయములోను మనపూర్వకముగా మనము వేడుకొనుచు, మనపూర్వకంగా మమ్మును వేడుకొనుచు, వారు తమ సామర్థ్యము కొలదేయగాక, వారి సామర్థ్యం కొలదేయగాక సామర్థ్యము కంటే ఎక్కువగా తమంతట తామే తెచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను. సామర్థ్యము కాకుండా సామర్థ్యము కంటే మించి, దేవుని స్తోత్రం, ఇచ్చారని పౌలు చెప్తున్నాడు. తర్వాత వాళ్ళకి దాతృత్వము కలిగి, దేవుని స్తోత్రం, గొప్పవారు అయ్యారని లేఖనం చెప్తుంది. వాళ్ళంట ఫస్ట్లో నిరుపేదలుగా ఉన్నారు. మీ దరిద్రం పోవాలంటే, దేవుని స్తోత్రం, మీ పేదరికం పోవాలంటే, దేవుని స్తోత్రం, దేవునికి ఇచ్చి చూడండి. దేవుని స్తోత్రం, దేవునికి స్తోత్రం. మనం ఆశ్రయింపబడాలంటే కొన్ని కొన్ని వదులుకోవాలండి. దేవుని స్తోత్రం. కొన్ని కొన్ని వదులుకోవాలి మనం. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. కొన్ని కొన్ని మనం వదులుకున్నట్టయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.